ఈ దేశంలో రాజకీయ పరిస్థితుల్ని, ఈ దేశంలో ఆర్థిక పరిస్థితుల్ని, ఈ దేశంలో ఉన్నటువంటి ఆబ్జెక్టివ్ కండిషన్స్ ని, భౌతిక పరిస్థితుల్ని సరిగ్గా అంచనా వేసే మంచి కమ్యూనిస్ట్ పార్టీ, సరైన కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశానికి కావాలి. సరైన సిద్ధాంత భూమిక ప్రాతిపదిక ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కావాలి. ప్రజలందరినీ భాగస్వాములు చేసి ప్రజా తిరుగుబాటు నిర్వహించే, ప్రజా యుద్ధం నిర్వహించేటువంటి, ప్రజా విముక్తిని నడిపించేటువంటి, ప్రజల్ని సైనికులుగా మలిచే, ప్రజల్ని యుద్ధవీరులుగా మలిచేటువంటి నిజమైన ప్రజాపందా అనుసరించే నిజమైన కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఆవిర్భవించి తీరాలి. అప్పుడే ఈ దేశంలో విప్లవ విజయవంతమై తీరుతుంది. ఇదే కామ్రేడ్ dvk గారు కానీ, కామ్రేడ్ రవీంద్ర కానీ, ఆనాడు ఉన్నట్టు వాళ్ళతో ఉన్నటువంటి కామ్రేడ్ వివి గారు కానీ పోరాడి సరైన సిద్ధాంతం కోసం పాలు పెరగకుండా పోరాడారు, నిర్మాణయుతంగా పోరాడారు. కేంద్ర కమిటీ నుంచి తొలగించి జిల్లాలకు పరిమితం చేసిన తల వంచుకొని పనిచేసి తిరిగి గర్వంగా తల ఎత్తుకొని బతికారు. గర్వంగా మేము చెప్పిందే రైటు అని చెప్పి బతికారు. ఆ తర్వాతనే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక మంది వీళ్ళు చెప్పే విషయాలు ఆలోచించడం ప్రారంభించారు. ఈ దేశంలో వస్తున్న మార్పును ఆలోచించడం ప్రారంభించారు. అందుకే dvk గారు, కామ్రేడ్ రవీంద్ర వీళ్ళంతా సరైన సిద్ధాంతం కోసం నిర్మాణయుతంగా కట్టుబడి పనిచేశారు. వాళ్ళ నిర్మాణ కట్టుబడిని, నిర్మాణయుతంగా ఉన్న దాన్ని ఇంతకుముందు దురదృష్టవశాత్తు వివి గారు చెప్పారు, కానీ ఒక మాట అనివార్యంగా చెప్పాల్సి వస్తుంది. ఏ నిర్మాణం రీత్యానైతే పార్టీలో సరైన పందా గెలుస్తుంది అన్నట్టుకైనా, పార్టీలో సరైన ప్రజాపందా గెలుస్తుందనే విశ్వాసంతోనే 40 సంవత్సరాల తరబడి పోరాడినటువంటి వాడు. అవమానాలు, ఇబ్బందులు, హేళనలు, రివిజనిస్ట్ అనే ముద్రల్ని ఎదుర్కొని పోరాడిన తర్వాత కూడా పోటీ కమిటీలు ఏర్పడటం, కమిటీలను విచ్ఛిన్నం చేయడం, ఆర్సీల పేరుతోని మరో కమిటీలు వేయడం, వీళ్ళు నాయకత్వం వహించే కమిటీల్ని చిన్నాభిన్నం చేయడం, ఇవన్నీ చేసిన తర్వాత ఓ జడ పదార్థం లాగా మారి ఆచరణ నుంచి నేర్చుకొని ఫలితం రీత్యా ఇది మారదు అనేటువంటి భావనకు వచ్చిన తర్వాత, అనేక సంవత్సరాలు చర్చించిన తర్వాత అనివార్యంగా చీలిక కాదు, సరైన లైన్ కోసం, సరైన ప్రజాపందా కోసం మాకు మేము ఎడగొట్టుకుంటున్నాం, మా లైన్ ఇది, మా సిద్ధాంతం ఇది మేము బహిరంగంగా కుండబద్దలు కొట్టి చెప్పింది. ఏ పదవి కోసమో చీలలేదు, ఏ అవసరం కోసమో చీలలేదు, అదేవిధంగా ఏ ఆధిపత్యం కోసమో చీలలేదు. అప్పటికే dvk గారు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు. ఆనాటికే నేను కూడా రాష్ట్ర సహాయ కార్యదర్శికున్నాం. స్టేజీ మీద ఉన్న వాళ్ళందరూ రాష్ట్ర కమిటీ సభ్యులుగానే ఉన్నారు. ఇంకా వేరే కొత్త పదవులు వచ్చే ఏమి లేవు చీలెక్కి. సరైన సిద్ధాంతం కోసం నిర్మాణంలో ఆనాడు అధినాయకత్వం ఉన్నటువంటి వాళ్ళు అనుసరిస్తున్న ముఠా పద్ధతులకు వ్యతిరేకంగా సరైన సిద్ధాంతం నిలబడాలా. ఆఖరి దశకు వస్తున్నాం, 40-50 ఏళ్ళైంది. ఈ తరం పోయిన తర్వాత కూడా ఈ విధానం ప్రపంచానికి చెప్పలేం. దాచుకుంటే మూసుకుంటే మురిగిపోతుంది తప్ప అది సువాసనలు వెదజల్లదు అని చెప్పి స్పష్టంగా దానికోసమే ప్రజాపందాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని సావధానంగా అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందుకే ఈ దేశంలో ప్రజాపంథా ఏం చెప్పింది? ఈ దేశం ఇంకెంత మాత్రం అర్ధవలస భూస్వామ్య దేశం కాదు. ఇది పెట్టుబడికి మార్కెట్ అయింది. మోడ్ ఆఫ్ ప్రొడక్షన్, పెట్టుబడిదారి ఉత్పత్తి విధానమే వ్యవసాయంలో అన్నింటితో కొనసాగుతూ ఉన్నది. ఇలా సామాజిక జీవనం అంతా పెట్టుబడిదారి విలువలతోనే నడుస్తూ ఉన్నది. కాబట్టి ఈ దేశం పెట్టుబడిదారి దేశంగా మారింది అనేటువంటి మనం స్పష్టంగా ప్రకటించుకున్నాం. అందుకే అర్ధవలస అర్ధ భూస్వామ్య దేశం ఉన్న వాళ్ళతోటి పొత్తు కుదరదు అనేటువంటిది భావించాం. అదే ఈ దేశానికి రాజకీయ స్వతంత్రం వచ్చింది, ఆర్థిక స్వతంత్రం రాలేదు అని చెప్పాం. వ్యవసాయ రంగం మొత్తం పూర్తి స్థాయి పెట్టుబడిదారీ విధానంలో కొనసాగుతుంది, ఉత్పత్తి విధానం మొత్తం అని పార్టీ చెప్పింది. అంతేకాకుండా ఇండియా పాలక వర్గాలు దళారీలు కాదు, దళారీ స్వభావం ఉన్నవాళ్ళు కాదు, వాళ్ళు బడా పెట్టుబడిదారులే. కాకపోతే వాళ్ళు సామ్రాజ్యవాదానికి జూనియర్ భాగస్వాములు, సామ్రాజ్యవాద దోపిడీలో భాగమవుతున్నటువంటి వాళ్ళు ఇంటా బయట, కాబట్టి వాళ్ళని జూనియర్ భాగస్వాములు అని. అందుకే dvk గారు చనిపోయేంత వరకు రవణ వాళ్ళు ప్రారంభించినటువంటి సైద్ధాంతిక కృషి ప్రయత్నం dvk గారు చనిపోయేంత వరకు, చివరి రోజు వరకు సిద్ధాంతాన్ని రాయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మరుదులు, వాళ్ళ మరదలు మొత్తం కూడా ఆయనకు సహకరిస్తున్న చివరి ఓపిక, రక్తబొట్టు, చివరి రక్తబొట్టు వరకు కూడా ఈ సిద్ధాంత రూపకల్పన కోసం, మమ్మల్ని అందరినీ కన్విన్స్ చేయడం కోసం, మనందరినీ ఎడ్యుకేట్ చేయడం కోసం పోరాడుతున్నాడు. అందుకే కమ్యూనిస్టు ప్రణాళికలో కామ్రేడ్ కారల్ మార్క్స్ ఎంగెల్ చెప్తారు, కమ్యూనిస్టులు తమ అభిప్రాయాన్ని దాచుకోరు, కమ్యూనిస్టులు తమ అభిప్రాయాన్ని దాచుకోరు, కుండ బద్దలు కొట్టినట్టు చెప్తారు అన్నారు. అందుకే ఈ దేశంలో మారని వాళ్ళ ముందు రేపు మారే వాళ్ళ కోసమైనా మా అభిప్రాయాన్ని కుండ బద్దలు కొట్టాలని చెప్పి ప్రయత్నం చేశాం. దానికోసం ఖచ్చితంగా ఈ దేశంలోని విప్లవకారులంతా ఇలా మారిన పరిస్థితుల్లో మారాల్సిందే.
ఖచ్చితంగా తమ విధానాన్ని మార్చుకోవాల్సిందే. కామ్రేడ్ వివి గారు, ఆర్వి, అదే dvk గారు ఏదైతే చెప్పాడో, ఈ దేశంలో కమ్యూనిస్టు విప్లవకారులు ఎప్పటికైనా ఎన్నాళ్ళకైనా ఈ మార్గాన్ని అనుసరించాల్సిందే, అనుసరించక తప్పదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న ఒక ఆయన రాశాడు, చంద్రన్న గ్రూప్ నుంచి విడిపోయారు సాధినేని వెంకటేశ్వరరావు, గోవర్ధన్ వాళ్ళంతా. వారు 80 కట్టుబడ్డారట, 84 కట్టుబడ్డారట. 2004లో ఈ ముగ్గురు పెట్టిన డాక్యుమెంట్ రివిజనిజం, dvk, వివి, రవి పెట్టిన డాక్యుమెంట్ రివిజనిజము, వీళ్ళు రివిజనిస్టులు అని చెప్పి అనే దానికి వాళ్ళు కట్టుబడ్డారట. నిన్న రాశారు. వాళ్ళు ఐక్యత గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి రివిజనిస్టులతో ఎట్లా ఐక్యమవుతారు? రివిజనిస్టులతో ఎట్లా ఐక్యమవుతారు? ఓ పక్క నిందలు, ఓ పక్క నినాదాల. అందుకే మేము అంటున్నాం, వాడు రివిజనిస్టుల అలాంటి భ్రమల్లో ఉన్నవాళ్ళు, ఊహల్లో ఉన్నవాళ్ళు, అడుగంతా జారిపోయినా ఆకాశంలో వ్యవహరిస్తున్నాం అనుకున్న వాళ్ళు వ్యవహరించనీయండి. ఈ దేశంలో అనేక మంది ఇవాళ ఆలోచిస్తున్నారు, మార్పు వచ్చింది, దీన్ని ఆలోచించకపోతే కమ్యూనిస్టు ఉద్యమం మిగలదు అని చెప్పి భావిస్తున్నారు. అందుకే ఇలా అనేక మంది ఈ దేశంలో అనేక వివిధ ఇట్లా అనేక రకాలుగా అయిన వాళ్ళంతా మన పార్టీతో చర్చిస్తా ఉన్నారు. ఇది అబ్దాల సద్ద పుస్తకమేం కాదు. మీరు dvk గారు స్పష్టంగా చెప్పారు కాబట్టి మీతో చర్చించదలుచుకోవడం 10-15 మంది పార్టీలు మనతోని చర్చలు కూడా జరుపుతున్నారు. అందులో భాగంగానే 3 పార్టీలు చిన్న చిన్న తేడాలున్నా యూనిటీ ఫస్ట్ అని చెప్పి ఐక్యమయ్యాం. అందుకే కామ్రేడ్ వివి గారికి కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నిజమే, కమ్యూనిస్ట్ విప్లవకారులందరూ ఐక్యం కావాల్సిందే. ఈ దేశంలో బలమైన విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే ఉండాలి, ఏర్పడాలి. దానికి మనందరం కృషి చేయాలి. మా పార్టీ వైపు నుంచి సిపిఐఎంఎల్ massline నుంచి ఠాగూర్ గారు చెప్పారు, ఒకే పార్టీ మీ ఒక్కడమే సాధిస్తామని ఎవరు చెప్పినా తప్పది. బలమైన విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే ఏర్పడాలి ఈ దేశంలో విప్లవం సాధించడానికి. కాబట్టి ఏ ఆబ్జెక్టివ్ కండిషన్స్ ఉన్నాయో దానికి అనుగుణ కమ్యూనిస్టు సైన్స్, కమ్యూనిస్టులు సైంటిస్టులు లాంటి వాళ్ళు, కమ్యూనిస్టులు నిత్య సృజనాత్మకంగా ఉండేవాళ్ళు, కమ్యూనిస్టులు కాలం కంటే ముందుండేవాళ్ళు, కాలానికి వెనకబడే ఉండేవాళ్ళు కాదు కమ్యూనిస్టులు. కాలం కంటే ఒక తరం ముందుండేటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు. కాబట్టి మనం అంతా ఉండాలా. కాబట్టి వివి గారు కోరుకున్నట్టుగా పాత వాటిని తప్ప ఒప్ప చరిత్ర సమీక్షిస్తుంది. కాబట్టి ఇప్పుడు మారిన పరిస్థితులకు అనుగుణంగా తగైన పందా కోసం, కార్యక్రమం కోసం వారు కృషి చేయాలా.
ఆ మార్పులు తీసుకురావాలా, మనందరం ఒక అభిప్రాయానికి రావాలా, ఆ మేరకు ఒకే పార్టీగా ఉండాలా. ఏదైతే 42 సంవత్సరాల 52 సంవత్సరాలు మార్క్స్ ఎంగెల్స్ లాగా dvk గారు, వివి గారు ఎట్లయితే అపూర్వ స్నేహితులుగా ఉన్నారో మన పార్టీలు కూడా అట్లా అపూర్వ స్నేహితులుగా కలిసి ఉండడానికి, కలిసిపోవడానికి మన పార్టీలన్నిటికీ వివి గారు లాంటి వాడు నాయకత్వం వహించడానికి కూడా సరైన సిద్ధాంత వెలుగులో ముందుకు రావాలని చెప్పి కోరుతూ, కామ్రేడ్ dvk గారు అజరామరుడు, అద్భుతమైన వ్యక్తి, చాలా సుకుమారుడు, అదే సందర్భంలో గండర గండు కూడా. కోపం వస్తే ఆయన నశాలని కంటే కోపం వస్తుంది ఆయనకి. శాంతమూర్తే కానీ అలుగుటే రంగని మహామైతాత్ముడే అలిగిన రోజని ఏదో పద్యాలు పాడతారు కదా, ఒకవేళ కోపం వస్తే కూడా అంతే కోపం ఉంటుంది. అది ఒక కమ్యూనిస్టుకు ఉండే అలవాటు. కాబట్టి ఆయన ఎంతసేపు అయినా ఎన్ని గంటలైనా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. విభేదం ఉంటే విభేదం ఉందనుకుంటాడు. అందుకనే అందరం మంచి కమ్యూనిస్టులుగా ఉండాలా, సరైన సిద్ధాంత జ్ఞానంతోని పరిపూర్ణమైన కమ్యూనిస్టు నాయకులు ఎదగాలని చెప్పి కోరుకున్నాడు. మంచి ప్రజా ఉద్యమ నిర్మాణం జరగాల, ప్రజా ఉద్యమ వెలుగులే ఈ దేశంలో మార్పులు వస్తాయని చెప్పి కోరుకున్నాడు. ఆయన కమ్యూనిస్టు విప్లవోద్యమ ఐక్యతకు బలమైనటువంటి విప్లవ పార్టీ నిర్మాణానికి కోరుకున్నాడు, ప్రయత్నం చేశాడు. అందుకనే ఆయన పార్టీలో చేసిన పోరాటం, పార్టీలో బయట చేసిన పోరాటం చాలా ఆదర్శమైంది. జీవితం కూడా ఎంతో ఆదర్శవంతమైంది. చివరి విషయం దాకా, చివరి నిమిషం దాకా ఆయన కుటుంబం కంటే కూడా పార్టీని ప్రాణం కంటా మిన్నగా భావించాడు. అందుకనే ఆయన అమరుడు. అందుకనే ఒక కవి చెప్పినట్టుగా సూర్యోదయం ఉన్నంత కాలం కామ్రేడ్ dvk అజరామరంగా వెలుగుతాడు, కాబట్టి ఆయనకి మరణం లేదు. కాబట్టి ఆ అమరవీరుడికి ఇలా నిజామాబాద్ జిల్లా కమిటీ ఓ మంచి స్తూపం కట్టి ఈ సభ జరుపుతున్నందుకు అభినందనలు చెప్తూ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి ఈ దేశంలో ఫ్యాసిజాన్ని ఓడించడానికి బలమైన ప్రజా ఉద్యమ నిర్మాణం కోసం ఒకటి, రెండు బలమైన విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం కోసం ఓ బోల్షివిక్ పార్టీగా ఆయన అడుగుజాడలో నడవడానికి ప్రయత్నం చేయాలని రెండు, మూడోది ఈ దేశంలో బలమైన విప్లవ కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయడానికి విప్లవ కమ్యూనిస్టుల మధ్య ఐక్యత కోసం కృషి చేయడానికి మనందరం ప్రయత్నం చేయాలని కోరుతూ కామ్రేడ్ dvkకి లాల్ సలాం చెబుతూ ముగిస్తున్నాను.